మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని తెలుగుదేశం పార్టీ అంగన్వాడీలు, డ్వాక్రా సంఘాలు సాధికార కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు ఆచంట సునీత దర్శించుకున్నారు. దేవస్థానంలోకి వచ్చిన సునీత ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలు పోసి మొక్కుబడి చెల్లించుకున్నారు. అనంతరం శ్రీ స్వామివారిని దర్శించుకోగా ఆలయ అర్చకులు ఆమెకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, మోపిదేవి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నడకుదిరి జనార్దన్ రావు, బీసీసీఎల్ నాయకులు గొరిపతి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
येनावर्धयन्ति शतमेनमेव शतात्मानं भवति शतमनन्तं भवति शतमैश्वर्यं भवति शतमिति शतं दीर्घमायुः। आयुर्दा अग्ने हविषो दुषानो घृतप्रतीको हृदयो निरेधि घृतं पीत्वा मधुषाधुगव्यं विदेव पुत्रपतिरच्छदादिमं निजश्रैरसमायुतै।